గతంలో పులిచెర్ల మండల రైతులకు ముప్ప తిప్పలు పెడుతూ పంట పొలాలపై దాడులు చేస్తూ తీరని కష్ట నష్టాలు పాలు చేసిన ఆ గజరాజుల గుంపు చిన్నగొట్టిగల్లు మండలంలో సంచరించి పంట పొలాలపై దాడులు చేసి రైతులకు తీరని కష్ట నష్టాలు పాలు చేసింది. చిన్నగొట్టిగల్లు మండలంలో వాటి సంచారం తగ్గి అవి దూర ప్రాంతాలకు వెళ్ళిపోయాయేలే అన్న సమయంలో మళ్ళీ అవి తమ జాడను చాటుకుంటూ చంద్రగిరి మండలంలో సంచరించి ఒక వ్యక్తిని దాడి చేసి చంపేశాయి. దీంతో భయభ్రాంతులకు గురైన చంద్రగిరి మండల రైతులు వాటిని దూర ప్రాంతాలకు తరిమేయాలని అటవీ శాఖ అధికారులను కోరారు. ఇప్పుడు అవి మళ్ళీ తిరిగి చిన్నగొట్టిగల్లు మండలం వైపు వస్తున్నట్టు సమాచారం. ఆ వివరాలంటో వారి మాటలని విందాం పదండి.
ఆ భీమవరము ఆడ ఏరు కదా,
ఆ, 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 ఆ.
ఆ ఏరు కింద పోయినాయన మన ట్రయ్య.
ఆ, అన్నీ అవులేమో, ఒక వ్యక్తిని చంపేసినాయి కొద్ది రోజులకు ముందు.
అవి అట్లే డైరెక్ట్ గా దాటుకునేసి చదవనాయంట. మళ్ళా మన చిన్నగొట్టిగల్లు కల్లా ఘాట్ ఎక్కినాయి అవి. రావడం రావడం భీమవరం అడవిలో దూరేసి కొత్తపేట మీద దూరేసి అట్ట మడుగుకల్లా పోయినాయి.
ఆ.
మా వాడు దాన్ని నాటినది మడిగడ.
అంటే అది కొత్తపేట అంటే ఈడ మంగళంపేట కాడ కొత్తపేట.
అట్లా భీమవరం బంధు కొత్తపేట ఉన్నాడా
ఇప్పుడు అవి చిన్న గొట్టికల వైపు పోయినాయా?
అక్కడి నుండి ఇటు మన మా చిన్నగొట్టిగల్లు వచ్చినాయి అంటే అని చెప్పినాడు రాత్రిలో మా వాడు.
ఆ, ఆ, అవి తొక్కేసి రెండు రోజులు అయింది ఆ కమ్ములు.
అవునా, రోడ్డు పక్కన
అదే ఫెన్సింగ్ అంతా తొక్కేసినాయి.
రెండు పక్కల రెండు పక్కల రెండు పక్కల ఈ పక్క ఆ పక్క రోడ్డు పక్క నాటినారు, ఈ పక్క నాటినారు.
ఆ,
ఆ భీమవరం కాడ దూరి ఆ ఏట్లో దూరి ఆ మడి దొక్కుని మళ్ళీ మన నేరుగా ఇట్లా వచ్చినాయి మన బాకరాపేట కల్లా అడవి కల్లా వచ్చినాయి చెప్పి చెప్పినాడు.
అదే మెట్టెక్కినాయి.
మెట్ట ఎక్కినాయి. మన మన ఏరియా ఇంటి పోయి అక్కడ పోయినాయి.
ఆ, అంతా తిరిగి డౌన్ దిగినాయి.
మేకల కాడ పోతే కూడా వాళ్ళు భయపడిపోయి మన వాళ్ళు ఆ పక్కనే మేపుకుంటా అన్నారు.
ఆ.
మొత్తం అయినా ఏం చేసేది మనదా నాటిమే ఇప్పుడు మనిషిని చంపేసినాయి మళ్ళీ తిక్కు ఇటు వచ్చినాయి అని చెప్పినాడు.
ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో చిన్నగొట్టిగల్లు వైపు ఏనుగులు మళ్ళీ వస్తే మళ్ళీ రైతులకు కష్ట నష్టాలు తప్పవని స్థానిక రైతులు వాపోతున్నారు. వీటిని అలాగే దూరమైన అటవీ ప్రాంతాల్లోకి తరిమేసేందుకు అటవీ శాఖ అధికారులు కృషి చేయాలని వారు కోరుతున్నారు.